సినీ ఇండస్ట్రీలో ఒకరి చేతికి వచ్చిన ప్రాజెక్ట్ అనూహ్యంగా మరో హీరో చేతికి వెళ్లడం సాధారణంగా జరుగుతూనే ఉంటుంది. అంతా అనుకుని పెద్ద హీరోతో ప్రాజెక్ట్ ఓకే అనిపించుకున్న తర్వాత అందులోకి మరో హీరో ఎంట్రీ ఇవ్వడం, నిర్మాతకు ఏం చేయాలో తోచని పరిస్థితి ఎదుర్కోవడం, తప్పనిసరి పరిస్థితుల్లో అదే హీరోతో చేయాల్సి రావడం, ఇలా కూడా కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలోనే ఓ నిర్మాత megastar chiranjeeviకి కథ చెప్పి ఓకే చేయించుకున్న తర్వాత తెలియకుండా అందులోకి venkatesh ఎంట్రీ ఇచ్చిన పెద్ద హిట్ కొట్టేశారు. ఈ ఘటన కొండపల్లి రాజా సినిమా విషయంలో జరిగింది. తమిళంలో సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన చిత్రం అన్నామలై ఘన విజయం సాధించి రజనీకి భారీ క్రేజ్ తీసుకొచ్చింది. Teluguలో రెబల్ స్టార్ కృష్ణంరాజు నటించిన ప్రాణ స్నేహితులు చిత్రాన్ని కాస్త అటు ఇటుగా కథ మార్చి తెరకెక్కించిన ఈ మూవీ రజనీ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్లలో ఒకటిగా నిలిచింది. ఆ సినిమాల్లో రీమేక్ చిత్రాల హవా నడుస్తుండటంతో ప్రొడ్యూసర్ కేవీవి సత్యనారాయణ భారీ ధరకు దాన్ని రీమేక్ రైట్స్ తీసుకున్నారు. అదే సమయంలో ఆయన venkatesh సుందరాకాండ మూవీ తీస్తున్నారు. అన్నామలై మాస్ ఎలిమెంట్స్ ఉన్న కథ కావడంతో దీనికి Chiranjeevi అయితే సెట్ అవుతారని అనుకున్నారు ఆయన. ఆ రోజు చెన్నై నుంచి హైదరాబాద్కు ఫ్లైట్లో వస్తుండగా లక్కీగా Chiranjeevi అదే విమానంలో ఆయన కంటపడ్డారు. వెంటనే ఆయన పక్కకెళ్ళి అన్నామలై కథ చెప్పి మీరే హీరోగా చేయాలని కోరారు. Chiranjeeviకి కూడా ఆ కథ నచ్చడంతో వెంటనే ఓకే చెప్పేశారు. హైదరాబాద్ వెళ్ళాక తనని కలిస్తే డేట్స్ ఇస్తారని, అలాగే డైరెక్టర్ని కూడా ఫైనల్ చేద్దామని Chiranjeevi ఆయనకు చెప్పారు. పట్టరాని సంతోషంతో కేవీవి సత్యనారాయణ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా సుందరాకాండ లొకేషన్కు వెళ్ళారు. అప్పటికే ఆయన అన్నామలై రీమేక్ రైట్స్ తీసుకున్నారని venkatesh కి సమాచారం అందేసింది. కేవీవి షూటింగ్ స్పాట్లో అడుగు పెట్టగానే ఆ సినిమా కూడా మనమే చేద్దామంటూ ప్రపోజల్ పెట్టారు. ఆ మాట విని కేవీవికి నోట మాట రాలేదు. ఒక సినిమా నిర్మాణంలో ఉండగానే అదే స్టార్తో కంటిన్యూ అవుతూ మరో సినిమా తీయడం అప్పటికి చాలా అరుదైన విషయం. అది venkatesh ఆ ఛాన్స్ రావడం నిజంగా అదృష్టమే. అయితే అప్పటికే ఆ కథ Chiranjeeviకి చెప్పడం, ఆయన ఓకే చెప్పడంతో కేవీవికి ఏం చేయాలో తోచలేదు. మీతో చేయనని venkatesh చెబితే ఆయన ఫీల్ అవుతారేమో, దానివల్ల సుందరాకాండ మూవీకి ఇబ్బందులు వస్తాయేమోనని ఆలోచించారు. అటు Chiranjeeviకి కథ చెప్పి ఓకే చేయించుకున్నాక ఇప్పుడు మీతో సినిమా చేయడం లేదంటే ఆయన ఎలా రియాక్ట్ అవుతారోనని తెగ మదనపడ్డారు. చివరికి ధైర్యం చేసి venkatesh కొండపల్లి రాజా పేరుతో ఆ సినిమాను తెరకెక్కించడానికి రెడీ అయిపోయారు. చంటితో అప్పటికే వెంకీకి బ్లాక్ బస్టర్ ఇచ్చిన రవిరాజా పినిశెట్టి డైరెక్టర్గా సెలెక్ట్ చేశారు. venkatesh జోడీగా నగ్మా, ప్రాణ స్నేహితుడిగా సుమన్, సుజాత, సుధాకర్, కోట శ్రీనివాసరావు, శ్రీకాంత్ తారాగణంలో తెరకెక్కిన ఈ సినిమా Teluguలోనూ మంచి విజయం సాధించింది. అలా Chiranjeeviకి ఓకే చెప్పిన కథ చివరికి వెంకీ చేతుల్లోకి వెళ్లి ఆయనకు ఘన విజయాన్ని కట్టబెట్టింది.